ఆగు, ఒకసారి నీ ఫేస్ చూపించు. ఏం కాదు, ఒకసారి చూపించు. ఏం పెట్టుకున్నావు నువ్వు ఫస్ట్ అది చెప్పు నాకు. అరే ఏం పెట్టుకుందిరా?
ఇదిగో అది.
ఏంటిది? ఇది ఎలా రాసుకుంది?
చేతితో.
చేతులతోనా? నేను పంచా? ఇది ఓపెన్ చేయి, మొత్తం ఓపెన్ చేయి. ఇది మొత్తం ఇరగొట్టేసిందా?
ఏం కొట్టలేదు అనుకుంటా.
సరే వదిలేసేలే.
చూడు చూడు.
ఇది మెల్లగా ఇరిగిపోతుందిరా, ఇటు సైడ్ నుంచి తీయాలి. మరి నువ్వేం చేస్తున్నావు అది రాసుకుంటుంటే? సరే రా, నేను కడుగుతాను వియా, నేను కడుగుతాను లేట్రా.
మీరే తీస్తా, మీరే తీస్తా.
ఒకసారి ఫేస్ చూపించు వియా. బయటికి రా, బయటికి రా. ఓకే బయటికి రా, నేను కడుగుతాను. నేను ఆయిల్ పెట్టి కడుగుతా, అది ఒట్టిగానే పోదు. బయటకు రా, అది ఆయిల్ పెట్టాలి. ఇట్రా ఫస్ట్ నువ్వు రా, బయటికి రా.
అది
సరే రా, ఏం కాదు రా. నీ ఫేస్ చూపించు ఒకసారి చూద్దాం. ఏది? అయ్యో పింపుల్స్ వచ్చేసినాయి మొత్తం ఫేస్ అంతా. అయ్యయ్యో ఒకసారి అద్దంలో చూసుకో వెళ్ళి, మొత్తం ఫేస్ అంతా వచ్చేసినాయి.
ఏది?
చాలా ఓవర్ యాక్షన్. ఇటు తిరుగు, చూపించమ్మా. ఏం కాదు చూపించు. కాదు ఫేస్ ఎందుకు నల్లగా అయిపోయింది? ఏం రాసుకున్నావు?
అది దాచుకున్నా కదా.
ఎలా రాసుకున్నావు?
అక్కడ తైరా పట్టిదైనా దాచుకున్నాం.
అది కాదు, అసలు ఇందులో ఏది రాసుకున్నావు పోనీ అది చెప్పు. ఇందులో ఇందులో ఏది రాసావు? ఇందులో ఏది రాసావు?
ఇది.
ఎక్కడ రాసుకున్నావు?
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
మొహం అంతా ఎందుకు నల్లగా అయింది అంటున్నా.
ఏమో.
చిచ్చి చిచ్చి, ఇప్పుడు ఫేస్ అంతా ఖరాబ్ అయింది. రవి
వేదన అమ్మ.
ఏంటి ఏంటో చెప్పు, ఏంటో చెప్పు.
తప్పకు.
చెప్పొద్దా? చెప్పొద్దా? ఒకసారి ఉండి ఇలా చూడు, ఉండు ఒక నిమిషం ఇలా రా. మొత్తం ఫేస్ ఏది?
అప్ప వద్దు.
ఫేస్ చూపించుట ఒకసారి ఇలా చూడు. ఇదంతా ఏంటి అసలు? అమ్మో ఇదంతా షైనింగ్ షైనింగ్గా.
అది పోతుందా? అవే ఎట్లా పోతుంది? ఇట్రా, ఇక్కడ నుంచు.
వీర చిత్రం.
ఏ ఉండు, నీకే చూపిస్తా. ఇదంతా ఎట్లా పోతుంది ఎంత? ఇప్పుడు నీ ఫేస్ రేపటికి మొత్తం పింపుల్స్ వచ్చేస్తాయి. రవి, ఏ ఏంటి? ఇట్రా ఇట్రా, ఏంటి ఏంటి చెప్పు.
పిలుగు.
ఆ?
పిలుగు.
నాన్న పిలవద్దా? ఎందుకు పిలవద్దు? తిడతాడా? మరి ఎందుకు భయం?
భయం.
ఎందుకు అమ్మో ఎంత భయమో.
భయం.
రవి, ఆ? ఆహా, నేను కొట్టనా? కాదు కాదు కాదు, నువ్వు ఇప్పుడు కొట్టుకున్నావు కదా, నేను నువ్వు కొట్టుకోకు, నేను కొడతా, నేను కొడతా. ఇట్రా, ఇంకోసారి తలది కొట్టుకుంటావా? ఏంటమ్మా?
పిలుగు.
పిలకపోతే ఇప్పుడు నాన్న చూడ్డా? నీ ఫేస్ ఎలా పోతుంది? పోదది. ఇంకెప్పుడైనా చేస్తావా? ఎప్పుడైనా? సారీ చెప్పు.
సారీ.
మంచిగా.
సారీ.
సరే.